హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. Surat Bombay discount store అండి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన స్టోర్ వచ్చేసరికి షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్ అయితే ఉంటుంది. సో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ అయితే లేవు. మీరు స్టోర్ లోకి అడుగు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం గమనించండి. మాకు ఫోన్ చేస్తున్నారు, మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అంటున్నారు, చాలా దూరంగా ఉంటున్నారు. సో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఒకటే ఒక అడ్రస్, గుంటూరు సిటీ మార్కెట్, చాలా చాలా మెయిన్ రోడ్ లో ఉంటుంది. సో కాకాని రోడ్ అంటారు, మంగళగిరి రోడ్ అంటారు, వాసవి మార్కెట్ పక్కన ఐదు స్టేర్ల బిల్డింగ్ ఉంటుందండి, సిటీ మార్కెట్ అంటారు. దాంట్లో మన షాప్. మీరు స్టోర్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు, సో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి సో ఎలా ఉంటుంది మన స్టోర్ అడ్రస్. మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో ఇట్లా మన షాప్ పేరైతే ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇట్లా ఎంట్రన్స్ అనేది ఇట్లా ఉంటుంది అనమాట. ఈ షాప్ లుక్ అనమాట. షాప్ లుక్ చూపించు ఒకసారి, చూపించేసి లోపలికి వచ్చారు. సో నిన్నంతా మీకు వీడియోలో చాలా క్లాసీ ఐటమ్స్, చాలా సోబర్ ఐటమ్స్, సింపుల్ ఐటమ్స్ ఇచ్చా కదా. ఈరోజు టోటల్లీ గ్రాండ్ ఐటమ్స్ ఇచ్చేస్తా. సో గ్రాండ్ ఐటమ్ ఎలా ఉంటుందో ఈ రోజు వీడియోలో మీకైతే చూపించేస్తా.
Babu ready Babu. Cut camera. Action.
Space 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 అస్సలు ఎక్కడా తగ్గట్లేదండి. ఎన్ని రకాల క్లాతులు వచ్చినా దూసుకెళ్తూనే ఉంది space silk. So space silk లో మీకోసం ఒక కొత్త డిజైన్ అయితే తీసుకొచ్చేసా. సో ఈ డిజైన్ మీకోసం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది. సో మార్కెట్ లో కొన్ని వందల షాపులు తిరిగినా దొరకని స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఈ రోజు నేను మీకు అందించేస్తాను. ఫుల్ వర్క్ అనమాట. శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్. ఈ రోజు ఏం చెప్పా, మొత్తం కూడా స్పెషల్ శారీస్ అంటే వర్క్ ఐటమ్స్, కొంచెం heavy box items, fancy items, మొత్తం కూడా స్పెషల్ శారీస్ ఇస్తా. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా మీకోసం రెడీగా ఉంది. చూడండి బ్లౌజ్ శారీ అంతా క్రాస్ డిజైన్ వస్తుంది, మ్యాంగో ఫుల్ హెవీగా ఉంటుందండి. మొత్తం కూడా స్పెషల్ బాక్స్ ప్యాకింగ్. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట బ్లౌజ్ అయితే. సో మీకు బ్లౌజ్ చూపించి మీకు అయితే ఇట్లా వేస్తాను చూడండి. So today special offer price లో మీకోసం సిద్ధం చేశా. ఈ రోజు మొత్తం కంప్లీట్ గా వీడియోలో అన్ని కూడా చాలా స్పెషల్ మోడల్స్ అయితే రెడీ చేసేసా. సో మీరు చూస్తున్న స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. So Surat and Bombay discount store. Surat ధరలు కావాలి అందరికీ, సూరత్ వెళ్లకుండా సూరత్ ధరలు కావాలి. సో మరి సూరత్ వెళ్లకుండా సూరత్ ధరలు కావాలి అంటే ఎలాగా అని ఆలోచిస్తున్నారా? అస్సలు ఆలస్యం చేయకుండా మన స్టోర్ అయితే విజిట్ చేసేయండి. సో చూడండి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. Six colours matching today special offer price లో నేను మీకు అందిస్తున్న ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. అంతేకాదు ఈ రోజు వీడియోలో చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయి, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్ని వాచ్ చేయండి. తొందరగా స్టోర్ విజిట్ అయితే చేసేయండి. నెక్స్ట్ Special mango silk. So మీరు రకరకాల షాప్స్ పర్చేజ్ చేస్తుంటారు, తిరుగుతుంటారు, ఆన్లైన్ లో ఆర్డర్స్ చూస్తుంటారు, కొంటుంటారు. కానీ మీకు ఈ రోజు నేను వీడియోలో, ఈ రోజే కాదు ప్రతిరోజు వీడియోలో చూపించే ఐటమ్ అంతా కూడా మార్కెట్ లో ఎక్కడా తిరగని కొత్త కలెక్షన్ మీకు కనపడిద్ది. సో చూడండి, ఎన్నో రకాల వీడియోస్ మీరు చూస్తుంటారు కదా, ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడైనా కనబడుతుందా? పళ్ళు శారీ మొత్తం చూడండి, డిజిటల్ హెవీ ఫ్లవర్స్ తో మ్యాంగో బార్డర్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో కొత్త వెరైటీ కావాలి, కొత్త మోడల్ కావాలి, కొత్త కాన్సెప్ట్ చీరలు కావాలి, మార్కెట్ లో ఎక్కడా దొరకని కొంచెం డిఫరెంట్ గా ఉండే మోడల్స్ కావాలనుకుంటే తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో చూడండి బార్డర్, నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఫుల్ ఇది ఎందుకు వేసారు, ఇది ఫ్యాన్ ఆపండి. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా బుట్టి బ్లౌజ్ వస్తుంది చూడండి, బుట్టి బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది అనమాట కాన్సెప్ట్ వచ్చేసరికి. సో దీంట్లో కూడా మీకు మంచి బాక్స్ ప్యాకింగ్ లో అయితే నేనైతే రెడీ చేశాను. బాక్స్ ప్యాకింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. చూడండి, సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్, ఇది ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అదిరిపోయిందండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా బార్డర్ చూడండి, సూపర్ మ్యాచింగ్ అనమాట. కానీ ప్రైస్ చూస్తే మాత్రం సూపర్ ప్రైస్ అని క్లాప్స్ కొడతారు. అలాంటి స్పెషల్ ప్రైస్ నేనైతే మీకైతే అందించేస్తాను. సో ఎనిమిది రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు చూడండి. సో ఎనిమిది రంగుల స్పెషల్ కాంబినేషన్ అనమాట. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్న ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ ఒక స్పెషల్ ఆఫర్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ కలెక్షన్ రెడీగా ఉంది అని చూడండి. ప్యూర్ స్పేస్ సిల్క్ మీద స్పేస్ క్రంచ్ అంటారు అనమాట. ఐటమ్ వచ్చేసరికి బార్డర్ చూడండి, మొత్తం కూడా హెవీ స్టోన్ బార్డర్ అనమాట, బీడ్స్ స్టోన్ సూపర్ గా ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ అనమాట. చూసారా ఎట్లా తిరుగుతుంది మెటీరియల్, ప్యూర్ అనమాట, ప్యూర్ మెటీరియల్ మొత్తం కూడా చాలా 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 స్పెషల్ ప్రైస్ లో ఇస్తాను. అంతేకాకుండా దీని బ్లౌజ్ డిజిటల్ అనమాట, చాలా డిఫరెంట్ కలెక్షన్, చాలా డిఫరెంట్ వెరైటీ. బ్లౌజ్ చూసారు ఎంత పెద్ద బ్లౌజ్ ఉందో, ఎంత స్పెషల్ బ్లౌజ్ ఉందో. ఐటమ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ డిజిటల్ బ్లౌజ్ అనమాట. సో కలర్స్ చూస్తే మాత్రం మీరు చూడండి బంగారం అనమాట. కలర్స్ చూస్తే మాత్రం నేను చెప్పే ప్రైస్ వింటే మాత్రం అస్సలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ ఐటమ్ ఆన్లైన్ ప్రైస్ ఒక్కసారి చెక్ చేయండి, ఈజీగా మీరు రిటైల్లో వెయ్యి రూపాయల పైన ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ రోజు మీకోసం నేను అందిస్తున్న special offer price just five colour అంతేనా, ఒకటి ఫైవ్ కలర్స్ మ్యాచింగ్, జస్ట్ ఐదు రంగుల మ్యాచింగ్ అండి. ఐదు రంగుల మ్యాచింగ్ కూడా చూసారు ఎంత అద్భుతంగా ఉందో, చాలా హెవీగా ఉందో. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకోసం ఇస్తున్నాను నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం ఒకే ఒక చాయిస్ ఉంటుంది, Surat Bombay discount store. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్ ఏం రెడీగా ఉందో చూద్దాం. శారీ చూస్తేనేమో సింపుల్ గా ఉంటుంది, రేట్ మాత్రం కొంచెం స్పెషల్ గా ఉంటుంది. సో అట్లాంటి కలెక్షన్ ఏంటా అని మీరు ఆలోచిస్తున్నారా? సో చూడండి, శారీ మాత్రం చూస్తాకి చాలా సింపుల్, ఏం వెరైటీ ఉంది దీంట్లో అనుకుంటారు, కానీ మెటీరియల్ చాలా హైలైట్. బార్డర్ చూడండి, కంప్లీట్ గా జెరీస్ అనమాట. శారీలో కూడా బుట్టి జెరీ వస్తుంది, శారీ అంతా సెల్ఫ్ లైన్ వస్తుంది. సో ఈ ఐటమ్ కి ఒక మంచి కాట్లీ బ్లౌజ్ రెడీ చేస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజైన్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఇప్పుడు చాలా మంది ఎదురు చూసేది ఏంటంటే సింపుల్ గా క్లాస్ గా ఉండాలి, డిఫరెంట్ గా ఉండాలి.
So simple party wear special sari అనమాట. ఇప్పుడు నేనైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. మొత్తం డిజిటల్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ బ్లౌజ్ అండి. స్పెషల్ అంటే మామూలు స్పెషల్ కాదు, ఒక మంచి హైలైట్ బ్లౌజ్ అయితే రెడీ చేసేసాను ఈ ఐటమ్ మీకోసం. కలర్స్ కాంబినేషన్ ఎంత హెవీగా ఉందో చూడండి, వర్క్ బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో చూడండి, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం రెడీ చేసేసాను. కలర్స్ చూడండి, చాలా అంటే చాలా స్పెషల్ కలర్స్ అన్నమాట. మీకోసం ఈ రోజు చాలా స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఎంత ఇది? Just three ninety nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇట్లాంటి వర్క్ జస్ట్ ఇట్లాంటి వర్క్ బ్లౌజ్ మీరు కొనాలి అంటేనే ఉంటుంది త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. So today special offer price లో నేను అందిస్తున్నా మీకోసం sari with blouse three ninety nine rupees మాత్రమే. చూసా కదా ఎట్లా ఉంది, స్పెషల్ గా ఉంది కదా. నెక్స్ట్ మీరు ఎంతగానో అడుగుతున్నా, ఎంతగానో ఎదురు చూస్తున్న స్పెషల్ వర్క్ శారీస్ కూడా వచ్చేసాయి.
నెక్స్ట్ మరొక కలెక్షన్ ఏం రెడీగా
సో ఇది కూడా ఈ రోజు వీడియోలో ఈ రెండు డిజైన్స్ స్పెషల్ రేట్ ఇవ్వబోతున్నాను. సో చూద్దాము. నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ ఉంది, అదే ఇన్స్టాలో ఫుల్ ట్రెండీ అవుతున్న ఐటమ్ మీ అందరికీ తెలుసు కదా. దాంట్లో కొత్త కలర్ మ్యాచింగ్ వచ్చింది, ఆ మ్యాచింగ్ ఏంటో చూసేద్దాం. సో ఇన్స్టాలో కొత్త కలర్ మ్యాచింగ్ అయితే ఈసారి రెడీ చేయించేసాను. వీటిలో అయితే చాలా కలర్స్ వస్తున్నాయండి. కానీ ఏ కలర్ అయితే కస్టమర్ బాగా నచ్చుతుంది, ఏ కలర్ అయితే తీసుకువెళ్తే కస్టమర్ బాగా అమ్మ కలుగుదారు అనే స్పెషల్ కలర్స్ రెడీ చేసి మరీ రెడీ చేయించేసాను. సో దీంట్లో ఇప్పుడైతే సిల్వర్ స్పెషల్లో full special colour matching ready చేయించే చూడండి. కలర్స్ మ్యాచింగ్ మాత్రం కొత్త కలర్స్ మ్యాచింగ్ తీసుకొచ్చేసాను దీంట్లో. సో మెయిన్ దీంట్లో బ్లౌజ్ అండి. సో ఇప్పుడు బ్లౌజుల్లో కూడా హ్యాండ్స్ వర్క్ వస్తుందా లేకపోతే ఖాళీ చేతులకు వస్తుందా అన్ని మీరు జాగ్రత్తగా గమనించాలా. ఒకవేళ హ్యాండ్స్ కి బ్యాక్ నెక్ వస్తే ఎంత వర్క్ వస్తుంది, తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుంది, ఇట్లా చాలా రకాల ఇమిటేషన్స్ కూడా వచ్చేసినాయి. నా దగ్గర కూడా వచ్చేసినాయి ఫోర్ ఫార్టీ నైన్ లో ఇమిటేషన్స్ కూడా. ఇది ప్యూర్, ఇది ఒరిజినల్ అనమాట, ఇది ఒరిజినల్ రిప్లికా అనమాట. ఇంకా హెవీది ఉంది ప్యూర్, అది వస్తుంది నెక్స్ట్ వీక్ రాగాలే అందిస్తాం మీకు. సో చూడండి దీంట్లో కొత్త కలర్స్ మ్యాచింగ్ ఈ రోజు నేను మీకు ఏం అందిస్తున్నాను ఒకసారి బ్లౌజ్ చూడండి. హ్యాండ్స్ కి back neck full neck super గా ఉంటుంది. దీని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడమే మంచిది, ఎందుకంటే మాకన్నా బాగా మీకే తెలుసు ఈ ఐటమ్ గురించి. సో చూడండి సూపర్ అంటే super. Today special offer price ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద వస్తుందండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద వస్తుంది ఐటమ్. సో ఇదంతా కూడా బీట్స్ కాదు, చిప్స్ వర్క్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది, బాగా రన్నింగ్ ఉంది, బాగా ట్రెండీగా నడుస్తుంది, బాగా మంచి సేలింగ్ కూడా ఉంది. ఇప్పటి వరకు మీరు తీసుకోకపోతే తొందరగా తీసుకోండి. ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం. ఇప్పుడు మీకోసం ఒక సాఫ్ట్ మ్యాజిక్ ఐటమ్ ఓపెన్ చేస్తాను. సాఫ్ట్ మ్యాజిక్ ఐటమ్ మస్తు ఉంటుంది అనమాట.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
అర్థం కాలేదా? చూపిస్తా చూడండి. ఎవరికి అర్థం కాని డిజైన్స్, ఎక్కడా దొరకని కాన్సెప్ట్సే మన దగ్గర ఉంటాయి. సాఫ్ట్ మ్యాజిక్ అనమాట. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ ఐటమ్. కొన్ని వందల రకాల వీడియోలు చూడండి, కొన్ని వందల రకాల షాపులు తిరగండి, ఇలాంటి ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా ఎక్కడా దొరకవు, నేను గ్యారంటీ ఇస్తా. మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మా స్టోర్ విజిట్ చేయండి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల వేల డిజైన్స్ మీకోసం రెడీగా ఉన్నాయి చూడండి.
సూపర్ ఉంటుంది అనమాట కాన్సెప్ట్. పళ్ళు శారీ చూసారా, మొత్తం కూడా మల్టీ షేడ్ తో ఫ్లవర్ చూడండి, మంచి స్పెషల్ రెయిన్బో ఫ్లవర్ అనమాట కాంట్రాస్ట్ తో. మళ్ళీ బార్డర్ కూడా ప్యూర్ జెరీ బార్డర్ అనమాట, సూపర్ గా ఉంటుంది ఐటమ్. చెప్ప కదా, అంతా లేటెస్టే, మొత్తం కొత్త కలెక్షన్స్, అంతా కొత్త వెరైటీసే. సో ఇలాంటి ఐటమ్ తీసుకెళ్తే మీరు కనుక ఇలాంటి ఐటమ్ మీ స్టాక్ లో కలుపుకుంటే మీ బిజినెస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇట్లాంటి కొత్త ఐటమ్ కలపండి. ఒకవేళ మీ దగ్గర ఆగిపోయిన స్టాక్ ఉన్నా, లేదన్నా మీ దగ్గర కొంచెం మిగిలిపోయిన స్టాక్ ఉన్నా కూడా ఇట్లాంటి సరుకు కలిపితే అవి పోతుంది, ఇవి మొత్తం వెళ్ళిపోతాయి అనమాట. ఈ ఫెస్టివల్ సీజన్ కి అన్ని వెళ్ళిపోతాయి చూడండి. సో ఆల్రెడీ మీరు రకరకాల షాపుల్లో కొనుంటారు, కొంటూ ఉంటారు. ఒక్కసారి ఈ సీజన్ కి ఒక్కసారి మా స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమైపోతుంది మా దగ్గర కొత్త కలెక్షన్ ఎలా ఉంది, డిజైన్స్ ఎలా ఉన్నాయి. సో కంపేర్ చేస్తే అదర్ షాప్స్ తో కంపేర్ చేస్తే మోడల్స్, డిజైన్స్, ప్రైసెస్ ఎలా ఉన్నాయి అన్ని చక్కగా చూడొచ్చు. మామూలుగా ఇచ్చేసారు. సో చూడండి, టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేసాం మీకోసం. మామూలు ఆఫర్ కాదు, చాలా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి కలర్స్ కాంబినేషన్ చూసారా, మస్తు కలర్స్ కాంబినేషన్, ఎనిమిది కూడా ఎనిమిది అద్భుతాలు, సాఫ్ట్ మ్యాజిక్ మీకోసం. ఇది నేను మీకు అందిస్తున్న special price three seventy nine rupees మాత్రమే, కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. చెప్పే కదా, ప్రైసెస్ కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి, చాలా రీజనబుల్ గా ఉంటాయి. అవి నేను చెప్పింది కాదు, మా స్టోర్ విజిట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ చెప్తున్న మాట. సో ఖచ్చితంగా మీరు కూడా హ్యాపీ ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. సో ఇప్పుడు మీకు చెప్పే కదా, ఫస్ట్ టైం మనం వర్క్స్ స్పెషల్ తెప్పించామని, ఆ వర్క్ ఐటమ్ చూడండి. మళ్ళీ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, మా స్టోర్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఎక్కడెక్కడ ఎక్కడా లేదండి. Surat Bombay discount store Guntur city market లోనే ఉంది, ఎక్కడా లేదు. బ్రాంచెస్ అయితే మాకు అస్సలు లేవు, ఓకేనా. సో ఇలాంటి వర్క్ ఐటమ్స్ చాలా షాపుల్లో కొనుంటారు, చాలా చోట్ల మోసపోయి ఉంటారు. ఖచ్చితంగా చెప్తాను, ఈ రోజు నేనిచ్చే ప్రైస్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ కలుగుతుంది, అట్లాంటి ప్రైస్ ఇస్తా. సో ఒకసారి మనం శారీ చూద్దాము. ఫస్ట్ శారీ చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చూడండి, పళ్ళు ప్యూర్ ప్యూర్ జర్కన్ స్టోన్స్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. ఐటమ్ ఎక్కడ గ్యాప్ లేదు చూడండి, కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. సో అట్లాగే ఫ్రిల్స్ లో కూడా చూడండి, ఫ్రిల్స్ లో కూడా ఫుల్ వర్క్ అనమాట, కంప్లీట్ గా లాస్ట్ వరకు. నెక్స్ట్ ఎండింగ్ బ్లౌజ్ కూడా చూడండి. సో బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫుల్ వర్క్. సో ఈ రోజు దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో చూద్దాము. తర్వాత నేను ప్రైస్ చెప్తా. ప్రైస్ చెప్పినప్పుడు అప్పుడు మీరు చెప్పాలా the best price ఉందా లేదా అనేది అప్పుడు మీరు చెప్పండి. సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ కలర్స్ కాంబినేషన్స్ అండి. డస్టీ మ్యాచింగ్ ఉంది, డార్క్ మ్యాచింగ్ ఉంది, మొత్తం కలర్స్ చూపిస్తున్నా. ఒక సెట్ లో మీకు మొత్తం కూడా ఎన్ని పన్నెండా పన్నెండు రంగుల కాంబినేషన్స్ వస్తాయండి. చూడండి, మీకు ఇన్ని కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్కడ దొరకవు. ఎక్కడికి వెళ్ళినా సెట్ అంటే నాలుగు అంటారు, ఐదు అంటారు, ఆరు అంటారు. నా దగ్గర మాత్రం మీకోసం పన్నెండు రంగుల కలర్స్ కాంబినేషన్ రెడీ చేయించా చూడండి.
పన్నెండు రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి చూడండి. పన్నెండు రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ పన్నెండు తీసుకోండి, ఎందుకంటే లైట్ మ్యాచింగ్ ఉంది, డార్క్ మ్యాచింగ్ ఉంది, సూపర్ గా ఉంటుంది. పన్నెండు వద్దన్న ఒక ఆరు చాలు అనుకుంటే టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా నేను. స్టోర్ విజిట్ చేయండి, ఆరు కావాలన్నా తీసుకోండి. ఆన్లైన్ లో కూడా ఆరు కావాలన్నా తీసుకోండి. So today special offer price eight forty nine rupees మాత్రమే. ఇప్పుడు చెప్పండి the best ఉందా లేదా, ఇప్పుడు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, పర్వాలేదు. ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారా, మస్తు కలర్ మ్యాచింగ్ ఉంది కదా. నెక్స్ట్ ఇంకా దీంట్లో ఇంకా హెవీ వచ్చింది, స్పెషల్ ఉంది, అది కూడా చూద్దాం. ఫార్టీ నైన్ లో ఒక అద్భుతాన్ని చూసారు కదా, ఇప్పుడు త్రిబుల్ నైన్ ఇది, ఇది ఇంకొక అద్భుతం అనమాట. సో ఇప్పుడు దీని వరకు ఎలా ఉందో ఒకసారి మనమైతే చూద్దాం. సో దానికి మించి ఉంటుంది. ఈ ఇప్పుడు ఇందా మీరు తీసుకుందైతే వెయ్యి వెయ్యి యాభైకి చక్కగా అమ్మేసుకోవచ్చు. ఇంకొంచెం అమ్మాలి, ఓ పదిహేను వందలు అమ్మాలి, పదహారు వందలు అమ్మాలనుకుంటే ఇది చూడండి, ఇది ఇంకా హెవీ అనమాట. ఫుల్ హెవీ, ఫుల్ వర్క్ చూసారా, టైట్ చేయి, full heavy, full work. Work ఎలా ఉంది, సూపర్ గా ఉంది కదా. మీరు ఖచ్చితంగా చెప్తున్నా వర్క్ ఐటెంలో ఇప్పటివరకు మీరు చాలా మోసపోయి ఉంటారు. నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు నేను చెప్పే ప్రైసెస్, డిజైన్స్ వస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా మీకు ఆలోచన కలుగుతూ ఉంటుంది. అరే ఇదే ఐటమ్ మనం అక్కడ చాలా ప్రైస్ పెట్టి తీసుకున్నామే, లేకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ఐటమ్ చాలా ఎక్కువ ప్రైస్ పెట్టి కొన్నామే, ఇవే ఇవే మీకు మనసులో కలుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. బార్డర్ చూడండి ఎంత హెవీ ఉందో. సో ఇట్లాగనమాట శారీ మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ వర్క్. సో బ్లౌజ్ ఎలా వస్తుందో దీనికి కూడా ఒకసారి మనం లుక్ వేసేద్దాము. దాని తర్వాత మళ్ళీ మీకు శారీలో ఏం డిజైన్స్ వచ్చినాయో ఒకసారి అయితే చూపిస్తాయి. ఇదిగోండి శారీ ఇది ఫుల్ అనమాట. సో కంప్లీట్ గా ప్యూర్ హెవీ ఫ్యాబ్రిక్ మీద ఇంకా దీంట్లో చాలా హెవీ శారీస్ కూడా తీసుకున్నా. అంటే ఇంకా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు చాలా తీసుకున్నా. ఒక్కోటి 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 వస్తూ ఉంటే ఒక్కోటి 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 వీడియోలో వేస్తూ ఉంటాను. ఒక్కోటి ఒక్కోటి మీరు తీసుకెళ్ళి అమ్మేసుకుంటూ ఉండండి. లేదు మొత్తం ఇంకా వీటిలో ఉన్న వర్క్ శారీస్ అన్ని చూడాలి అనుకుంటే తొందరగా స్టోర్కి రండి, ఎందుకంటే వీడియోలో మనం అన్ని చేయలేం కదా. చూడండి కలర్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనమాట. ఎనిమిది రంగుల మ్యాచ్, ఎనిమిదే పదే తొమ్మిది రంగుల మ్యాచింగ్. తొమ్మిది కావాలంటే తీసుకోండి, తొమ్మిది బంగారాలే. చూడండి ఏ రంగు తీసేస్తారు పోనీ మీరు చెప్పండి, కామెంట్ చేయండి అన్న ఈ రంగు తీసే ఆ రంగు తీసే అని. ఏ రంగు తీసేటానికి లేదు, తొమ్మిది బంగారాలే. ఓకే తొమ్మిది కావాలంటే తీసుకోండి, ఐదు కావాలన్నా తీసుకోండి, షాప్కి వచ్చైనా తీసుకోండి, ఆన్లైన్ అని తీసుకోండి. Today special offer price triple nine rupees మాత్రమే. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం ఇప్పుడు టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోతున్నాము. టాప్ సెక్షన్ లో టాప్ సెక్షన్ వీడియో ఏ రోజు కారో తీద్దాం అనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. ఆ క్రౌడ్ కి ఆ జనాలకి ఫోల్డింగ్ వేసి మడత పెట్టి మీరు రేపు రెడీ చేయడానికే సరిపోతుంది టైం అంతా. కానీ టాప్ సెక్షన్ లో కూడా కొత్త వెరైటీ ఏమొచ్చిందో మీకు చూడాలి కాబట్టి, చూపించాలి కాబట్టి అప్పుడే క్లోజ్ కూడా చేశారు మన వాళ్ళు. టాప్ సెక్షన్ లో వీడియో ఉందని చెప్పినా కూడా క్లోజ్. వీడియో ఐటమ్ తీయలేదా?
తీసాం, ఒక ఆరు పెట్టాము.
ఓ ఆడబెట్టావా?
ఫుల్ మస్తు చాలా మంది కస్టమర్స్ పాపం చాలా దూరం నుంచి వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతున్నారా లేదా?
Hundred percent.
ఇవాళ కూడా చాలా మంది కస్టమర్లు వచ్చారు. అక్కడ కొన్నాము, ఇక్కడ కొన్నాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడికి ఎందుకు రాలేదా అని చాలా బాధపడ్డామని కూడా చాలా కస్టమర్లు చెప్పారు. సో మీరు అలా బాధపడద్దు. మీరు ఖచ్చితంగా ఫస్ట్ మన స్టోర్ విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి శారీస్ కావాలన్నా టాప్స్ కావాలన్నా ఫస్ట్ మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. అక్కడ ఇక్కడ విజిట్ చేసి తర్వాత విజిట్ చేసి మళ్ళీ బాధపడద్దు. ఇక్కడ ఐదు వందలే ఉంది మీ స్టోర్లో, మేము అనవసరంగా ఆరు వందలు ఏడు వందలు పెట్టి బయట కొన్నామని అప్పుడు బాధపడద్దు. ఓకేనా? టాప్ సెక్షన్లో ఫుల్ వెరైటీ రెడీగా ఉంది. ఈ రోజు ఏం ఐటమ్ ఇచ్చారు? టాప్ సెక్షన్లో ఫుల్ వీడియో తీయాలి అంటే అస్సలు కుదరట్లా. చూడండి ఎట్లా గందరగోళం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లాంటి కుప్పలు ఇంకా నాలుగైదు ఉన్నాయి. అంత గందరగోళం చేస్తున్నారు. కానీ ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, టాప్ సెక్షన్లోకి ఎవరు వచ్చినా మీకు ఏదైనా కావాలి అంటే మమ్మల్ని అడగండి, మేము ఓపెన్ చేసి చూపిస్తాము. మీరు ఓపెన్ చేసి చూస్తారు, ఇది నచ్చితే ఓకే, నచ్చకపోతే పక్కన పడేస్తారు. అవన్నీ టాప్ ఒక చోట, ప్యాంట్ ఒక చోట, చున్నీ ఒక చోట, చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి మమ్మల్ని అడగండి, మేము చూపిస్తాం. మేము చాలా మంది ఉన్నాం ఇక్కడ మీకు ఐటమ్ చూపించడానికి. ఓకేనా? సో ఇప్పుడైతే టాప్ సెక్షన్లో ఫుల్ వీడియో మీకు సండే ఇస్తా. ఇప్పుడు ఈ చూసారుగా మొత్తం క్లోజ్ చేసి కూడా ఉంది. అయినా కూడా మీకోసం పట్టుబట్టి ఒక కొన్ని స్పెషల్ డిజైన్స్ రెడీ చేసా, అవేంటో చూద్దాము. ఫస్ట్ అండి త్రీ పీస్. సో ఇంతకు ముందు ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇంతకుముందు కొన్న వాళ్ళు చాలా మంది రిపీట్ రిపీట్ అడిగారు, మళ్ళీ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అని. ఇప్పుడు వచ్చేసింది. సో ఇంతకుముందు కొన్న వాళ్ళు ఎలాగో మిస్ అవ్వరు కాబట్టి కొత్త వాళ్ళు మిస్ అవ్వద్దు అని చెప్తున్నా ఈ ఐటమ్. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. త్రీ పీస్ సెట్ అండి, pant top chunni, three piece set with lining, with lining వస్తుంది. అయితే దీంట్లో ప్యాంట్ వచ్చేసరికి పటియాలా వస్తుంది. ఒక ప్యాంట్ చూపిస్తే చూడండి, ప్యాంట్ వచ్చేసరికి పటియాలా వస్తుంది ఇట్లాగా. టాపు ప్యాంటు ఒకటి ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే ఇది కూడా ఓపెన్ చేయలేదు అనుకో, ప్యాంట్ ఎలా ఉందో మాకు చూపించలేదు, మాకు ఫోటో పెట్టండి, వీడియో కాల్లో చూపించండి అంటారు. ఇప్పుడున్న బిజీకి వీడియోనే చేయలేకపోతున్నాం, ఇంకా వీడియో కాల్ ఎలా చేస్తాం చెప్పండి. చూడండి టాపు బాటమ్, చున్నీ కూడా చూడండి, చాలా పెద్ద చున్నీ వస్తుంది. ఇంకా ఓపెన్ చేయాలంటే అవ్వదు, చాలా పెద్ద చున్నీ వచ్చింది, సూపర్గా ఉంటుంది. చున్నీ కూడా చాలా పెద్దది, రెండున్నర మీటర్లు పెద్ద చున్నీ వస్తుంది అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది నైంటీ పర్సెంట్ కాటన్ ఉంటుందండి, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ అయితే ఉంటుంది. సో చూడండి దీంట్లో వచ్చేసరికి ఏమేమి సైజులు ఉన్నాయి? L, X L, double X L, triple X L కూడా వచ్చిందా?
L, X L, double X L, triple X L కూడా, ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా.
L size, X L size, double X L size, triple X L size, నాలుగు సైజెస్లో అవైలబుల్ ఉంది. దీంట్లో పన్నెండు వస్తాయి మ్యాచింగ్స్. పన్నెండు మీకు ఫాస్ట్గా ఇచ్చేసాయి. పన్నెండు చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. బాటమ్, చున్నీ, టాప్ ఇట్లాగనమాట. ఇట్లా మొత్తం చూపిస్తే చూడండి, టాపు, చున్ని, బాటమ్ పన్నెండు వస్తాయి అనమాట. పన్నెండు డిజైన్స్ మీకైతే నేను చూపించేస్తున్నాను. సో ఇట్లాగా ఇది మాత్రం ఖచ్చితంగా బ్యాగ్ అంటే బ్యాగ్ అనండి, హోల్సేల్ అంటే బ్యాగ్ టు బ్యాగ్ కదా. ఇప్పుడున్న సీజన్ టైంలో దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. హాఫ్ బ్యాగ్ ఇవ్వండి, ఆరు ఇవ్వండి అని ప్లీజ్ దయచేసి అడగద్దు. ఎందుకంటే ఇది సీజన్ టైం కదా. ఆరు పీసులు తీసుకెళ్ళి ఏం చేస్తారు? పన్నెండు పీసులు తీసుకెళ్ళండి, బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ పెట్టి పన్నెండు పీసులు తీసుకెళ్ళండి, బ్యాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ వస్తుంది. ఇట్లా చూపియండి, పన్నెండు పీసులు తొందరగా సేల్ అయిపోతుంది. మీరు ఆరు చూపిస్తే దాంట్లో సెలక్షన్ చేసుకుంటే వాళ్ళకే టైం పడుతుంది. పన్నెండు చూపిస్తే తొందరగా అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళ దగ్గర చాయిస్ మీరు ఎక్కువ పెడుతున్నారు. సో చూడండి, next design, next next super గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా మీకు ఇస్తాను. ఎల్ సైజ్ తీసుకోండి, ఎక్సెల్ సైజ్ తీసుకోండి, డబల్ ఎక్సెల్ సైజ్ తీసుకోండి. Today special offer price three forty nine rupees మాత్రమే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలండి. ఒక బ్యాగ్ లో పన్నెండు వస్తే పన్నెండు తీసుకోవాలి, వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అయిపోయినాయా? ఇంకా లాస్ట్ పీస్ కలంకారీ డిజైన్ ఒకటి ఉంది. పన్నెండు పీసులు కూడా మీకు క్లారిటీగా వివరంగా చూపించాను, ఒకసారి చూసుకోండి. వీడియో నిదానంగా పాస్ చేసుకుంటూ చూడండి. ఒక బ్యాగ్ లో పన్నెండు ఉంటాయి. ఎల్ అంటే ఇప్పుడు ఇవన్నీ ఎల్ సైజ్ వస్తాయి. ఎక్సెల్ బ్యాగ్ అంటే ఇవన్నీ ఎక్సెల్ వస్తాయి. డబుల్ ఎక్సెల్ అంటే ఇవన్నీ డబుల్ ఎక్సెల్ వస్తాయి. Today special offer price three forty nine rupees మాత్రమే. త్రిబుల్ ఎక్సెల్ కావాలనుకుంటే మాత్రం ఎంత? పదే ఇరవై పెరిగేది, పది రూపాయలు పెరుగుతుంది. త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఇవే డిజైన్స్ త్రిబుల్ ఎక్సెల్ లో కూడా ఇవే వస్తాయి. ఇవే సైజెస్ త్రిబుల్ ఎక్సెల్ లో కావాలి అనుకుంటే మీకు దొరికిద్ది త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ స్పెషల్ అండి, క్రిస్మస్ స్పెషల్. అందరికీ త్రిబుల్ ఎక్సెల్ కావాలి, సారీ డబుల్ ఎక్సెల్ కావాలి, లో కాస్ట్ లో కావాలి. ఐటమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. ఎట్లాగండి, ఎట్లాగా ఎట్లాగా అని అడుగుతున్నా, కానీ మా స్టోర్లో అది సాధ్యమైద్దని మీకు చెప్తున్నా. మస్తుగా సాధ్యమైద్ది, నేను చూపిస్తా చూడండి. ఈరోజు ఎన్ని ఏడా సెవెన్ వస్తాయి కంప్లీట్ గా డబుల్ ఎక్సెల్. డబల్ ఎక్సెల్ అని ఎవరైనా అడిగితే ఇదిగో ఉంది అని చూపించండి మీరు కస్టమర్స్ కి. మన దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయి డబుల్ ఎక్సెల్ లో. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్. మీరు మాత్రం ఈ ఐటమ్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిగెత్తుకుంటా రావాలి కాదు, పరిగెత్తుకుంటా కాదు, జెట్ స్పీడ్ లో రావాలి, అప్పుడు మాత్రమే ఐటమ్ దొరికిద్ది మీకు. చూడండి, full button style, pure vertical మీద కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్స్. నెక్స్ట్ బాటమ్ మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ప్రైస్ చెప్తే మాత్రం రియల్లీ నరాలు కట్ అయిపోయినాయి అంటారు, అలాంటి ప్రైస్ చెప్తా, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఒకసారి దుప్పట్టా చూడండి, ఎంత స్పెషల్ దుప్పట్టా ఉంటుందంటే సూపర్ అంటే సూపర్ దుప్పట్టా అనమాట. సీక్వెన్స్ లైన్స్ చూడండి, మొత్తం ప్యూర్ జెరీ జెరీ బుట్ట సీక్వెన్స్ లైన్స్. సో ఈ ఐటము ఈ ఐటము త్రీ పీస్ సెట్ ఒక సూపర్ ప్రైస్. ఫస్ట్ డిజైన్స్ చూడండి, మొత్తం డబుల్ ఎక్స్ఎల్ అండి. ఒక బ్యాగ్ లో సెవెన్ వస్తాయి, మొత్తం డబుల్ ఎక్స్ఎల్.
సెవెన్ డిజైన్స్, సెవెన్ కలర్స్, మొత్తం డబుల్ ఎక్స్ఎల్. ఇట్లాంటి ఐటమ్స్ బోల్డ్ ఉంటాయండి. వీడియోలో మనం ఎన్ని చూపిస్తాం చెప్పండి? ఒక రెండు రకాలు చూపిస్తాం, మూడు రకాలు చూపిస్తాం, నాలుగు రకాలు చూపిస్తాం, లేదా ఒక పది రకాలు చూపిస్తాం. మరి కొన్ని వందల రకాలు అన్ని చూడాలంటే తొందరగా మన స్టోర్కి అయితే వచ్చేసారు. డిజైన్స్ చూసారా? దుప్పట్టా హైలైట్, చున్నీ హైలైట్, మొత్తం కూడా త్రీ పీస్ వర్టికల్ లో digitals, full button style. So ఈ ఐటము ఈ రోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్పే ముందు లాస్ట్ ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సో అంత బా ఏం డిజైన్స్ అండి, ఏం డిజైన్స్ అండి, మామూలుగా ఉండదు. నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయా ఉన్నాయా లేవా కామెంట్ చేయండి, చేయండి. ఉన్నాయా లేవా ఖచ్చితంగా చేయండి. మేము ఏమి అనుకో, ఉన్నాయి అనుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం, లేవు అనుకుంటే ఇంకా బెటర్ ఏం తేవాలో చూస్తాము. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నాను. ఈ ఐటమ్ అయితే just four ninety nine rupees మాత్రమే ఉంది. నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా ఐటమ్. ప్రైస్ ఎలా ఉంది? సూపర్ గా ఉంది కదా. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం. మరి ఈ ప్రైస్ కి ఇలాంటి ఐటమ్ ఛాలెంజింగ్ ప్రైస్ అని నేను చెప్పను, ఎందుకంటే దీన్ని ఛాలెంజ్ చేసేవాడు ఎవడు లేడు. మనమే ఈ ఐటమ్ లో తోపు అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫోర్ నైన్టీ నైన్ కి అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ చాలా మంది ఇంకా బిగ్ సైజ్ ఎక్సెల్ అయిపోయింది, డబల్ ఎక్సెల్, ఇక three X L, four X L, five X L కావాలి మీకు. సో ఆ ఐటమ్ ఎలా ఉందో కూడా ఈ రోజు స్పెషల్ వచ్చింది త్రీ పీస్ సెట్ లో చూపిస్తాను. ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ గోల్ అయిపోయింది, ఇంకా బిగ్ సైజుల మీద పడతారు. మాకు త్రిబుల్ ఎక్సెల్ కావాలి, ఫోర్ ఎక్సెల్ కావాలి, ఫైవ్ ఎక్సెల్ కావాలి అంటారు. మేము మాత్రం ఎందుకు తగ్గుతాం? మీకు ఏ ఎక్సెల్ సైజ్ కావాలన్నా మా దగ్గర రెడీగా ఉంటుంది. టెన్ ఎక్సెల్ దాకా రెడీగా ఉంటుంది. సో ఇప్పుడు three X L, four X L, five X L లో వచ్చిన త్రీ పీస్ సెట్స్ లో కొత్త మోడల్ నేను చూపిస్తా చూడండి. సో చూడండి, ప్యూర్ వర్టికల్ మీద వర్క్ చూడండి, కంప్లీట్ గా స్పెషల్ వర్క్. సో ఇందాక కూడా పొద్దున కస్టమర్ వచ్చారు, ఇట్లాంటిది ప్లేన్ చూపించాను, వర్క్ చూపించాను. అంటాడు ప్లేను వర్క్ ఎంత డిఫరెన్స్ అన్నారు. నలభై రూపాయలు యాభై రూపాయల డిఫరెన్స్ ఉండిద్ది అన్న. వర్క్ వేస్తే యాభై రూపాయలు అయిద్దా అంటాడు. వర్క్ వేస్తే యాభై రూపాయలు ఎందుకు అవ్వదండి? అంటే ఆ కస్టమర్కి అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్లేన్కి వర్క్కి తేడా ఎందుకు ఉండదు? వర్క్ అంటే చెయ్యాలి కదా, వాడైనా చెయ్యాలి కదా. సో చూడండి, మరి ప్యాచ్ వేయాలి, కొట్టాలి, వర్క్ అంతా చేయాలి. అది ఏం మాట్లాడుతున్నారు సార్ అన్న, సారీ లేండి అన్నాడు. సో చూడండి, కొంతమంది తెలిసి తెలిసి అంటా ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోకూడదు. మీ దగ్గర కూడా అలాంటి కస్టమర్స్ వస్తుంటారు. ఎందుకు? సపోజ్ ఇది మీరు మీ దగ్గర పెట్టారనుకో, వాడు ఏమంటారు తెలుసా, మీ దగ్గరకు వచ్చిన కస్టమర్ ఏంది ఇది ఆరు వందలా, ఎందుకు నాలుగు వందలేగా అంటారు. అంటే తెలియదు, గబక్కన ఏదో మాట్లాడాలని కస్టమర్ ఏదో మాట్లాడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మా దగ్గరికి వస్తారు, మీ దగ్గరికి కూడా వస్తుంటారు, అవునా కాదా? జనరల్గా అన్ని పట్టించుకోవద్దు, లైట్ తీసుకొని మన వ్యాపారం మనం చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు సైజు ఫోర్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశా. సైజు మరి ప్యాంట్ కూడా ఉండాలి, టాప్ ఉంటే సరిపోద్దా, ప్యాంట్ కూడా ఉండాలిగా, ఉంది కదా. సో చూడండి, నెక్స్ట్ దుప్పట మంచి షిబోరి, అది కూడా స్పెషల్ సీక్వెన్స్ లైన్స్. చూడండి ఎంత పెద్ద దుప్పట్టా ఉందో, స్పెషల్ సీక్వెన్స్ లైన్ సూపర్ గా ఉంటుంది అనమాట. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ ఒక ఒక ప్యాకెట్ లో Three X L, four X L, five X L ఉంటుంది ఒక ప్యాకెట్లో. మాకు ఇవే కావాలి అంటే ఇట్లా ప్యాకెట్ తీసుకోవచ్చు. ఒక ప్యాకెట్లో త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ ఉంటుంది. లేదన్నా డిజైన్స్ అన్ని మిక్స్ చేసి కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. చూడండి ఏం డిజైన్స్ వస్తాయో చూపిస్తా చూడండి. ఇదిగోండి సెకండ్ డిజైన్ సూపర్గా ఉంది కదా, sequence lines work, pant, dupatta. Next ఇదిగోండి ఇవన్నీ మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ మాకు ఓకే, కానీ మాకు అన్ని ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ లో కావాలి అని మీరు అనుకున్నారనుకో, ఈ డిజైన్స్ అన్ని కలిపి ఒక ప్యాకెట్ చేసి ఫోర్ ఎక్స్ఎల్ పంపిస్తా. లేదు ఫైవ్ ఎక్స్ఎల్ కావాలనుకుంటే ఈ డిజైన్స్ అన్ని ఒక ప్యాకెట్ చేసి ఫైవ్ ఎక్స్ఎల్ పంపిస్తా. లేదన్నా మా ఇంటి దగ్గర మాకు three X L, four X L, five X L కాంబోనే కావాలనుకుంటే అట్లా కూడా తీసుకోవచ్చు. ఇది అది ఇవ్వలేదా కింద పడుతుంది. ఇదిగోండి దుపట్టా, బాటము. దీంట్లో దగ్గర దగ్గర పది ఉన్నాయండి. ఆహా, ఇట్లా అన్నప్పుడు కింద పడింది. ఓకే, దగ్గర దగ్గరగా పది ఉన్నాయి దీంట్లో డిజైన్. ఈ నెక్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ప్యూర్ స్పెషల్ గా. సో నెక్స్ట్ టెన్ పది ప్లస్ డిజైన్స్ ఉన్నాయి వీటిలో. మీకు మీరు చెప్పండి అన్న మాకు త్రిబుల్ ఎక్స్లో ఒక ఐదు ఒక ఐదు పంపిస్తావా? ఎందుకు పంపిను, బ్రహ్మాండంగా పంపిస్తాం. మీరు ఇంటి దగ్గర అలా అమ్ముతూ ఉండండి, మేము అలా పంపిస్తూనే ఉంటాం. లేదు ఎక్కువ స్టాక్ కావాలి, ఎక్కువ వెరైటీస్ కావాలి, మేము చూసి కొనుక్కుంటాం అనుకుంటే మాత్రం అమ్మయ్య ఆ పని చేయండి అమ్మా, ఆన్లైన్ ఆర్డర్స్ చేయలేకపోతున్నాము, చాలా బిజీగా ఉండటం వల్ల మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Just today special offer price ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ జీరో నైన్,
అంతే.
ఐదు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. జస్ట్ ఐదు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. ఒక సెట్ లో త్రీ ఎక్స్లే కావాలి మాకు అన్ని అనుకుంటే ఈ డిజైన్స్ వస్తాయి చూడండి ఇట్లాగా. ఇవన్నీ త్రిబుల్ ఎక్స్లో కలిపి పంపిస్తా ఇవన్నీ. లేదన్నా మాకు కాంబోస్ కావాలి. కాంబో అంటే ఏంది, ఇదే కలర్ ఉంటుంది, ఇదే డిజైన్ ఉంటుంది, త్రీ ఎక్స్ఎల్ వస్తుంది, ఫోర్ ఎక్స్ఎల్ వస్తుంది, ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది ఒక ప్యాకెట్ లో. సో మినిమం ఫైవ్ అయితే తీసుకోవాలి, ఏది అన్ని మిక్స్ చేసి అనుకుంటే. లేదు మిక్స్ వద్దు అనుకుంటే ఇట్లా రెండు మూడు సెట్లు అయినా తీసుకోవాల్సి ఉంటుంది. క్లియర్ కదా? ఇంకా క్లియర్ కావాలంటే స్టోర్ విజిట్ చేయండి, అర్థమైతే తొందరగా బుక్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. మీకోసం ప్రతిరోజు సరికొత్త డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. అందరికీ ఉంటా మరి, జై హింద్.